రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మనము ఈ పత్తి పంటలో రెండో స్ప్రేయింగ్ అయితే ఏం చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. సో చాలామంది రైతులు ఈ కర్నూలు సరౌండింగ్లో ఉన్న రైతులైతే మే నెలలోనే పత్తి అయితే నాటుకోవడం జరిగింది. సో వాళ్ళ పత్తి పంటలు వచ్చి దాదాపుగా మనకి ఇప్పటికీ 50 రోజుల దశ లేక ఇంత పైబడిన పంటలు కూడా ఉన్నాయి. సో ఈ టైంలో చాలామంది రైతులు రెండో స్ప్రేయింగ్ అయితే చేయడం జరుగుతుంది. సో మనకి రెండో స్ప్రేగా అయితే ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్క రైతునైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతునైతే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో చాలామంది వ్యూస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే అసలు లైక్ చేయడం లేదు. సో తప్పకుండా అయితే లైక్ చేసి నాకు కొంచెం సపోర్టింగ్గా అయితే ఉండండి. సో కొత్తగా అన్సబ్స్క్రైబర్స్ అనేది ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు పత్తి పంటలో మనకు తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే మనకు ఒక దాదాపుగా పత్తి పంట పూర్తయ్యే పాటికి మనం ఒక 4 నుంచి 5 స్ప్రేయింగ్లోనే కంప్లీట్ అయిపోయే విధంగా అయితే ఒక షెడ్యూల్ అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాము. సో ఆ విధంగా మనం వెళ్తే తక్కువ ఖర్చులోనే మనకు ఈ పత్తి పంట అనేది కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో ముందుగా అయితే వీడియోలో తెలుసుకున్నట్లయితే మనము పత్తి పంటలో మొదటి స్ప్రేగా అయితే చాలామంది రైతులు jt star అయితే స్ప్రేయింగ్ చేయడం జరిగింది. సో స్ప్రే చేసిన రైతులు రిజల్ట్ కూడా బాగుందని చెప్పారు. మనం కూడా ఈ పత్తి పంటలో జేటీ స్టార్ని అయితే స్ప్రే చేసాము. jt star spray చేసి మనకు 6 రోజులకు రిజల్ట్ అనేది ఏ విధంగా వచ్చిందో ఒక వీడియోలో అయితే తెలియజేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, మన ఛానల్లో అయితే ఉంటుంది. తేడా అనేది మీకు 100కు 100% ఆ వీడియోలో అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు మనకు jt star spray చేసిన తర్వాత ఒక 10 రోజులకు సంబంధించి కూడా ఒక వీడియో అయితే తెలియజేస్తాను. ఎందుకంటే మనం jt star అనేది స్ప్రే చేసిన రైతులకైతే రిజల్ట్ అనేది దాదాపుగా 15 రోజుల వరకు ఉంటుంది. సో దాని పనితనం అప్పటి వరకు మనం ఎలాంటి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు jt star spray చేసిన 15 రోజుల వరకు. ఎందుకంటే మనకు ఆ విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దాని రిజల్ట్ అనేది ఒక 10 రోజుల తర్వాత డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా కనబడుతుంది. కాబట్టి మీరు ఈ jt star spray చేసిన తోటలు అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి ఇప్పుడు. సో వాడాలనుకున్న వాళ్ళు మొదటి స్ప్రే చేసే వాళ్ళు జేటీ స్టార్ని అయితే వాడుకోండి. లేకపోతే మీకు సంబంధించిన ఏదైనా టెక్నికల్ పరంగా అయినా కూడా వెళ్ళుకోవచ్చు. సో మీరు ఒక 2 ఎకరాలు అంటే jt star ఒక ఎకరానికి స్ప్రే చేసి చూడండి, మీరు అనుకున్న మందులు ఇంకో ఎకరానికి స్ప్రే చేసి చూడండి. డిఫరెన్స్ అనేది మీకే మీ పొలంలోనే అర్థమయ్యే అవకాశం ఉంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి అయితే jt star కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కోండి. సో ఇప్పుడు రెండో స్ప్రేయింగ్ తెలుసుకున్నట్లయితే మనకు రెండో స్ప్రేయింగ్లో అయితే మనం పత్తి పంటలో అయితే ఈ jt agritech వాళ్ళది lyka అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో చాలామంది రైతులు గత సంవత్సరం ఈ లైకానైతే భారీగా కొని స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. రిజల్ట్స్ అనేది ఆ విధంగా ఉన్నాయి కాబట్టి అంతమంది రైతులు దాన్ని కొనడం జరుగుతుంది. సో దాని రిజల్ట్ బాగుండడం వల్ల దాన్ని మార్కెట్లో అయితే డూప్లికేట్ అయితే చేయడం జరిగింది. సో రైతులు అయితే ఖచ్చితంగా గమనించుకోగలరు, డూప్లికేట్స్ అయితే lyka అయితే వస్తున్నాయి. సో మనం తెలిసిన డీలర్ దగ్గర మాత్రమే కొనుక్కోండి. మీరు ఎక్కడ పడితే అక్కడ కొంటే తక్కువ ధరకి వస్తుందంటే అది డూప్లికేట్ అనే చెప్పుకోవచ్చు మీరు. సో డూప్లికేట్ని అయితే గుర్తుంచుకోగలరు మీరైతే. సో అంత రిజల్ట్ ఉంది కాబట్టి ఈ lyka అనేది డూప్లికేట్ చేయడం జరిగింది. సో ఈ lyka వచ్చి మనకు ఈ పత్తి పంటలో వచ్చు తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య, పిండి నల్లి సమస్య, జిగి సమస్య, అలాగే తామర పురుగు సమస్య, పేనుబంక సమస్య, ఇవన్నిటిని ఒక్క స్ప్రేయింగ్తోనే ఈ lyka మాత్రమే కంట్రోల్ చేస్తుంది. దీంతో పాటు మనకు చెట్టు బుట్ట ఆకారంలో సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా వస్తాయి, మొక్క పెరుగుదల అనేది రావడం జరుగుతుంది, పూత అనేది వచ్చే అవకాశం కూడా ఉంటుంది ఈ lyka వల్ల అయితే. సో ఈ ఒక్క lyka వల్లే మనకు అనేక ప్రయోజనాలు అయితే ఉండడం జరుగుతుంది. ఒక lyka స్ప్రే చేస్తే మనకు ఇతర ఏ మందు స్ప్రే చేయాల్సిన అవసరమే లేదు. దాదాపుగా ఈ lyka అనేది కూడా మనకు ఒక 15 రోజుల పైబడే కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. చెక్కింగ్ పెట్స్ అయినా తెల్లదోమ పచ్చదోమను గాను మనకు 15 రోజుల వరకు అవి పంట మీద పడకుండా సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేస్తుంది. సో ఖచ్చితంగా అయితే రెండో స్ప్రేయింగ్ అయితే లైకాన్ అయితే వాడుకోండి. మీరు ఈ lyka అనేది ఇంతకుముందు వాడిన రైతులకైతే తెలుసు దాని రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో. సో కొత్తగా వాడాలనుకున్న రైతులైతే ఒక ఎకరానికి మీరు lyka వాడండి, ఇంకా ఒక ఎకరానికి మీరు తెచ్చుకున్న మందులు అయితే వాడండి. డిఫరెన్స్ అనేది మీకే అర్థమవుతుంది. సో ఈ lyka వల్ల మనకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు దోమ కంట్రోల్ అవుతుంది పూర్తిగా, పచ్చదోమ, తెల్లదోమ, పిండి నల్లి, పేనుబంక, జిగి, తామర పురుగులు కంట్రోల్ అవుతాయి. వీటన్నిటిని ఒక చేతితో కంట్రోల్ చేస్తూ ఇంకో విధంగా అయితే మొక్క సైడ్ బ్రాంచెస్ని తీసుకొస్తూ అలాగే మొక్క పెరుగుదలకు అది దోహదపడుతుంది lyka అనేది. మనం ఇతర ఏదైనా మందులు వాడితే మనకు దానికి మనం ఈ దోమ సమస్యకు ఒకటి వాడుకోవాల్సి ఉంటుంది, అలాగే మనకు త్రిప్స్ సమస్య, పేను సమస్యకు ఒకటి వాడుకోవాల్సి ఉంటుంది, అలాగే మనకు పూత రావడానికి, మొక్క పెరుగుదల రావడానికి ఒక 3-4 కాంబినేషన్స్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది ఇతర ఏదైనా వాడాలనుకుంటే. సో ఆ విధంగా కాకుండా ఈ lyka అనేది ఒక్క స్ప్రేయింగ్తోనే మనకు మంచి ఫలితం అయితే అందిస్తుంది కాబట్టి ఖచ్చితంగా అయితే లైకాన్ అయితే వాడుకొని చూడండి. మీకు దీన్ని గత సంవత్సరం వాడిన ఎవరైనా రైతులు ఉంటే ఖచ్చితంగా వాళ్ళని కనుక్కొని మీరు తీసుకోండి. ఎందుకంటే lyka అనేది గత సంవత్సరం స్ప్రే చేసిన రైతులకైతే ఆ విధంగా రిజల్ట్ చూపింది. నేనైనా కూడా గత సంవత్సరం lyka అనేది వాడడం వల్ల చాలా రిజల్ట్ మంచిగా వచ్చింది. సో ఎవరైనా గత సంవత్సరం మన వీడియోస్ కూడా ఉంటాయి చూడండి, మీకే తేడా అనేది కూడా అప్పుడు కూడా చూపించాను, తేడా అనేది కూడా మీకే అర్థమవుతుంది. సో రెండో స్ప్రేయింగ్ అనేది వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే లైకాన్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. ఒక 250 ml dose ప్రకారంగా అయితే తీసుకోండి. దీని కాంబినేషన్లో అయితే న్యూట్రియన్స్ అయితే వాడుకోండి lyka కాంబినేషన్లో. ఎందుకంటే మనకు రెండో దశలో అయితే పూత స్టేజ్కి అయితే మొక్క వచ్చి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అయితే న్యూట్రియన్స్ కలుపుకునే ప్రయత్నం అయితే చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే మనకు ఇది మొక్క పెరుగుదలను తీసుకొస్తుంది. దాన్ని న్యూట్రియన్స్ యాడ్ చేయకున్నా పర్లేదు, పూత అనేది ఖచ్చితంగా తీసుకుని వస్తుంది అది lyka అనేది. సో మనం న్యూట్రియన్స్ అనేది స్ప్రే చేస్తే వచ్చిన పూత అనేది రాలిపోకుండా మనకు సెట్ అయ్యే విధంగా అయితే పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే lyka కాంబినేషన్లో అయితే న్యూట్రియన్స్ అయితే వాడుకోండి. అగ్రిప్రో కానీ మ్యాక్స్ కానీ లేకపోతే ఈ ఎన్పికే ఫర్టిలైజర్ అయినా 13045 కానీ ఇలాంటి న్యూట్రియన్స్ ఏదో ఒక న్యూట్రియన్స్ అయితే వీటి కాంబినేషన్లో వేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు వేయాలంటే వేసుకోవచ్చు, లేకపోతే lyka సింగిల్గా అయినా కూడా స్ప్రే చేసుకోండి. 100కు 100% అయితే రిజల్ట్ ఉంటుంది. మనకు ప్రతి మొక్క మంచిగా ఆరోగ్యంగా రావడానికి దోహదపడుతుంది. చెట్టులో అధిక బ్రాంచెస్ రావడానికి lyka అయితే ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఎంత చెట్టు సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా వస్తే అంత పూత కాత అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని మందులు మనం స్ప్రే చేస్తే వేపుగా పెరిగే అవకాశం ఉంటుంది మొక్క బ్రాంచెస్ రాకోకుండా. ఇది ఆ విధంగా కాదండి, చెట్టు మొత్తం బ్రాంచెస్ వస్తూ అలాగే గ్రోత్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒకసారి lyka అయితే రెండో స్ప్రేయింగ్ అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీనికి కావాల్సిన మరింత ఇన్ఫర్మేషన్ స్క్రీన్ పైన నంబర్కి అయితే పెడతాను, కాల్ చేసి కనుక్కొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా అయితే lyka రెండో స్ప్రేయింగ్ అయితే వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఒక ఎకరానికి మీరు lyka వాడండి, మీరు నీకు నమ్మకం లేకపోతే ఇంకో ఎకరానికి వేరే ప్రోడక్ట్ అయితే కూడా వాడుకోండి, మీకు తేడా అనేది అర్థమవుతుంది. సో ఈ విధంగా కాకుండా మీకు ఇంకా ఏమైనా టెక్నికల్ పరంగా వాడాలనుకుంటే మీరు ఈ సెకండ్ స్ప్రేగా అయితే మీరు ఈ ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్లాస్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. మీరు lyka అనేది మీకు ఒక ఎకరానికి మీరు ఇట్లా lyka అనేది మీరు ప్రిఫరెన్స్ చేయకపోతే టెక్నికల్ పరంగా వాడాలనుకున్న రైతులైతే ఈ విధంగా అలా హెర్క్లాస్ అయితే వాడుకోండి. హెర్క్లాస్ అనేది మనకు అన్ని రకాల దోమ సమస్యలను కంట్రోల్ చేస్తుంది. దీనికి సంబంధించి మనం మళ్ళీ హెర్క్లాస్ కాంబినేషన్లో అయితే పూత రావడానికి అలాగే మొక్క గ్రోత్ రావడానికి ఏదైనా న్యూట్రియన్స్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఈ ఇసాబియన్ కానీ లేకపోతే ఏదైనా ఇతర ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ని అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఈ దాన్నైనా కూడా హెర్క్లాస్ కాంబినేషన్లో ఇసాబియన్ అయినా కూడా వాడుకోవచ్చు. సో మళ్ళీ త్రిప్స్ సమస్య, తామర పురుగు సమస్య ఉంటే తామర పురుగు సమస్యకి ఇంకా ఒక ప్రోడక్ట్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఏదైనా కూడా రిజెంట్ కానీ అగాడి కానీ ఇలాంటి టెక్నికల్స్ మూడు రకాల కాంబినేషన్స్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు అవి కూడా సమర్థవంతంగా అయితే పనిచేస్తాయి. హెర్క్లాస్ కానీ ఇసాబియన్ కానీ లేకపోతే ఈ అగాడి, ఈ మూడు కాంబినేషన్ అయితే 100కు 100% రిజల్ట్ అయితే ఉంటాయి. కానీ ఖర్చు అనేది పెరిగే అవకాశం ఉంటుంది. సో మనకు దీన్ని వాడడం వల్ల అయితే మనకు కొద్దిగా తక్కువ ఖర్చులోనే, చాలా తక్కువ ఖర్చులోనే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా రైతులు తక్కువ ఖర్చు అయ్యే విధంగా అయితే నేను మిమ్మల్ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి సో ఈ రకమైన కాంబినేషన్ వాడాలనుకుంటే ఈ కాంబినేషన్ వాడుకోండి, లేకపోతే lyka కాంబినేషన్లో న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేసుకుని తక్కువ ఖర్చులోనే పోవాలనుకుంటే ఈ lyka కాంబినేషన్లో న్యూట్రియన్స్ కలుపుకొని స్ప్రేయింగ్ చేసుకోండి. 100కు 100% అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. సో రెండు స్ప్రేయింగ్ సంబంధించి ఈ విధంగా వాడుకోండి. సో వీడియోని అయితే ఇంతటితో అయితే ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీనికి సంబంధించి ఈ వీడియో ఈరోజు తెలియజేసిన టాపిక్ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో మరికొంత తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you for watching.